నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి మాది పెద్ద గోదాము. ఇది వచ్చేసి వెహికల్స్ వచ్చేసి మేము ఎక్కువ దాదాపుగా ఇక్కడ నుంచే వెహికల్స్ తీసుకొస్తామండి. దాదాపుగా ఒక మూడు వందల నుంచి ఒక ఐదు వందల వరకు బండ్లు ఉంటాయండి వెహికల్స్. ఈ వెహికల్స్ మేము ఏంటంటే ఇక్కడనే పర్చేజ్ చేసి ఆన్లైన్లో తీసుకొని రావడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మీరు వెహికల్ ఈ వెహికల్లల్లా ఏ వెహికల్ కావాలో మీకు తక్కువ జ తక్కువ అంటే చాలా తక్కువ ధరలో ఇప్పిస్తామండి. ఒకటి కాదు, దాదాపుగా లక్ష రూపాయల నుంచి మొదలుకొని దాదాపుగా వచ్చేసి ఒక పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలో చూసుకోండి. చూసుకుంటే ఆ వెహికల్ ఇది కావాలని చెప్పని మాకు చెప్తే మేము ఆ వెహికల్ తెచ్చిస్తామండి. చూసుకోవచ్చు, వెహికల్స్ చాలా తక్కువ ధరలు ఉంటాయండి. మన తెలంగాణ, ఏపీ, తెలంగాణ రెండు స్టేట్ల వెహికల్స్ ఉంటాయండి. ఒక వెహికల్ ఒక స్టేట్ కాదు, తెలంగాణ ఉంటాయి, ఏపీ ఉంటాయి, రెండు ఉంటాయండి. వచ్చేసి మనకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. మేము ఫైనాన్స్ కూడా ఒక ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్, కానీ కొన్ని కొన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా అయినవి కూడా ఉన్నాయండి. మీరు మా దగ్గరకు వచ్చి ఒకసారి సంప్రదించండి. సంప్రదిస్తే మీకు ఏ వెహికల్ కావాలంటే చిన్న ఆల్టో కాంచాలు మొదలు పెడితే ఫార్చునర్ దాకా మా దగ్గర ఉంటాయండి. మీకు సెవెన్ సీటర్ వెహికల్ కావాలన్నా, ఫైవ్ సీటర్ వెహికల్ కావాలన్నా, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కావాలి, ప్రతి ఒక్క వెహికల్ మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము ఆ వెహికల్ తెచ్చిస్తామండి. ప్రతి ఒక్క వెహికల్ ఉంటుంది మా దగ్గర. మీకు మా దగ్గర లేని వెహికల్ కూడా, మా మనోజ్ కార్స్లో లేని వెహికల్ కూడా మీకు తెప్పించి ఏపీఐ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా ఎవరికైనా కూడా మేము తెచ్చి ఇస్తామండి. మళ్ళీ తెచ్చిచ్చుడు కాకుండా మా దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉన్నదండి. ఫైనాన్స్ మీకు దాదాపుగా ఏ వెహికల్కైనా కూడా ఎయిటీ నుంచి సిబిల్ బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మేము కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటి కాంటాక్ట్ కాండి. ఈ వెహికల్ అన్ని చూసిన తర్వాత మీకు ఏ వెహికల్ నచ్చుతుందో దాన్ని బట్టి స్క్రీన్ షాట్ తీసుకొని మాకు చెప్తే మేము దాదాపుగా ఎక్కువ ఆన్లైన్లో ఇక్కడనే తీసుకుంటామండి. మూడు వందల నుంచి ఒక ఐదు వందల వరకు వెహికల్స్ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. Okay friends, right.